పద్దెనిమిది వందల ఎనభై ఐదు సంవత్సరంలో పద్దెనిమిది సంవత్సరాల వయసు గల ఒక యవనస్తుడు బోస్టన్లో ఉన్న ఓ చర్చికి వెళ్ళాడు. అతనికి సువార్త గురించి సరిగా తెలియదు. బైబిల్ గ్రంథమందు పరిజ్ఞానం అసలే లేదు. ఆ సంఘానికి చెందిన సండే స్కూల్ టీచర్ ఆ కుర్రాడు పనిచేస్తున్న స్టోరుకు అనుకోకుండా వచ్చినప్పుడు ఆ కుర్రవాడు అక్కడ పనిచేస్తూ ఆ సండే స్కూల్ టీచర్కు కనిపించాడు. అప్పుడు ఆ టీచర్ ఆ కుర్రవాడిని పిలిచి సమీపించి యేసు ప్రేమ గురించి వివరించి ఆయనను సొంత రక్షకునిగా అంగీకరించమని బ్రతిమాలెను. ఆ మాటలు విన్న ఆ కుర్రాడు యేసయ్యను సొంత రక్షకునిగా అంగీకరించాడు. కానీ ఒకరోజు ఆ సంఘ పెద్ద ఆ కుర్రవాణ్ణి చూసి, అయ్యా, దేవుడు మనల్ని అంతగా ప్రేమించడానికి, మన కోసం ప్రాణం పెట్టడానికి మనలో ఉన్న యోగ్యత ఏమిటి అని ప్రశ్నించాడట. అందుకు ఆ కుర్రాడు అమాయకంగా, ఏమోనండి, నాకు తెలియదు అని సమాధానమిచ్చాడట. కొంతకాలమైన తర్వాత ఆ సండే స్కూల్ టీచర్ ఆ కుర్రాడి గురించి మాట్లాడుతూ, నా జీవితంలో ఆత్మీయ జీవితం గురించి ఏమాత్రం అవగాహన లేని ఇటువంటి అమాయకుల్ని బహు తక్కువ మందిని చూశాను. ఆ కుర్రాన్ని ఒక సంవత్సరం పాటు బైబిల్ యొక్క మూల పాఠములు నేర్చుకునేలాగున అనుమతినిచ్చారు. కానీ ఆ కుర్రాడికి సరిగా చదువు కూడా రానందున అతనికి బైబిల్ గురించి నేర్పుట బహు కష్టతరమైంది. ఒక సంవత్సరం ముగిసిన తర్వాత కూడా అతను మాట్లాడే ఇంగ్లీష్ భాషలో కానీ బైబిల్ గురించిన జ్ఞానంలో కానీ పెద్దగా మార్పు రాలేదు. కానీ అతను ఎంతో నమ్మకస్తుడుగాను దీనుడుగాను ఉండడం చేత ఇక తప్పక సంఘ సభ్యునిగా అంగీకరించి అతని చూచిన వారు ఇతను ఎందుకు పనికిరాడు, ఇటువంటి వారిని దేవుడు వాడుకోవడం అసాధ్యమని ఆ కుర్రాడి జీవితంపై ముద్ర వేశారు. కానీ దేవుడు ఆ కుర్రాడిపై వేరే ముద్ర వేశాడు. రెండు ఖండాలను సువార్తతో గడగడలాడించి ఎన్నో లక్షల ఆత్మలను అగ్నిలో నుండి బయటకు లాగేటువంటి గొప్ప సువార్తికుడిగా, ప్రపంచ ప్రఖ్యాత దైవజనుడిగా ముద్ర వేశాడు. అతడే డిఎల్ మూడీ గారు. ప్రియ దేవుని బిడ్డలారా, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడుడి. మీలో లోకరీతిని జ్ఞానులెవర జ్ఞానులైనను మునులైనను గొప్ప వంశము వారైనను అనేకులు పిలు పిలువబడలేదు. కానీ ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయపడకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు తెలివితేటలు, శక్తి యుక్తులు, తలాంతులు లేని బలహీనుడు కావచ్చు. చదువులో కూడా పెద్ద దిట్టవి కాకపోయి ఉండొచ్చు. అధైర్యపడకు. నువ్వు దేవునికి నమ్మకస్తుడిగా జీవించినట్లయితే బలహీనుడైన డిఎల్ మూడీని ఏర్పరచుకొని బహు గొప్పగా వాడుకున్న దేవుడు నిన్ను వాడుకుంటాడు. నేడే నీ జీవితాన్ని సంపూర్తిగా ఆయన బలమైన హస్తాలకు అప్పగించుకో. బలవంతుని చేతిలో బా బలమైన బాణముగా ముందుకు దూసుకుపో. కీర్తనలు నూట ఇరవై ఏడు నాలుగు. Thank you. God bless you.